ఇగో నేను కోట గెలుచుకున్నాను పిత్తుల పోటీలో.
సూపర్ బాబాయ్, బాగున్నారా?
బాగా
అయితే మేము పిత్తుకోండి గెలుచుకోండి ఛానల్ నుంచి వచ్చాం మాట, టీవీ ఛానల్ మాట.
చెప్పండి.
గెలుచుకోండి గెలుచుకోండి ఏంటండి?
పిత్తుకోండి గెలుచుకోండి.
గెలుచుకోండి గెలుచుకోండి.
ఆ
అదే గేమ్.
మన యూత్ కి గేమ్ గేమ్స్ పెడతాం మాట కొత్తగానా. మీకు మందు అలవాటు ఉందా? మందు
అప్పుడప్పుడు వేస్తామండి.
అప్పుడప్పుడు.
వేస్తారా? ఇగో పిత్తుకోండి గెలుచుకోండి. మీరు ఎంత గట్టిగా పిత్తితే అంత కోట ఫ్రీ.
పిత్తులంతా ఎలా వచ్చేస్తాయి?
పొద్దున్నే మీరు తెచ్చే పోటీ ఇవాళ కంట్రోల్ అయిందో ఇప్పుడు
పొద్దున్నంటే అందరూ పిత్తుతారు, అందరూ ఎన్ని కోటలు ఇచ్చేస్తాం బాబు.
మరి మళ్ళా లైట్కి అయితే వస్తాయి కదా, ఇప్పుడు రావు కదా.
మరి ఇప్పుడు ఇప్పుడు అంతా ఎలా ఎలా వచ్చేస్తాయి పిత్తులు?
నైట్కి మరి ఎవరో గెలుచుకుంటారు అంతలోకి.
మరి
బాబాయ్ ఒక మాట చెప్పరా? ఒకటి చెప్తాను చూడండి, మనం ప్రయత్నించాలి బాబాయ్.
ప్రయత్నించాడు.
ప్రయత్నించాలంటే మరి అదే చూస్తానండి.
అటుపక్క పిత్తి బాబాయ్, అటుపక్క పిత్తి మొఖం మీదకి వచ్చేది కదా.
మాకు మీకు వస్తుంది.
ఏ రాలేదు.
వస్తుందా రాదా? నువ్వు ప్రయత్నించు సార్, ట్రై చేయి. వస్తుందా? వచ్చిందా?
అయింది.
వినపడలేదు. నువ్వు నువ్వు పి అలా కాదు, నువ్వు పిచ్చితే వైజాగ్ మొత్తం వినపడాలి.
సౌండ్ రాదు, అలా సౌండ్ రాదు.
మొత్తం అయితే ఉండు, ట్రై చేస్తాను.
బాంబు పేల్చాలి అక్కడ, కానీ అది సౌండ్ రాదు.
ఒకసారి నుంచో ట్రై చేయలేదే సార్.
అమ్మా, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఆ చూసా చూసా, నోటితో పిత్తేస్తున్నాడా, నోటితో పిత్తేస్తున్నాడా? నోటితో కాదమ్మా,
నోటితో కాదు, వద్దు వద్దులోకి రావాలి.
గొద్దు అంటే భూత మాట మాట్లాడు, టీవీ ఛానల్ కదా.
పొద్దున రావాలి. ఇప్పుడు అందులోంచి రావాలంటే ఇప్పుడు ఇప్పటికే ఎలాగ వచ్చేస్తుంది, దాన్ని ట్రై చేయాలి మరి.
ప్రయత్నించకుండా మనం ఏమీ చేయలేం బాబాయ్. మనం ఏదైనా ప్రయత్నం అనేది ఇంపార్టెంట్.
ఆ మరి
మనం
కష్టమే
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
కానీ గాలిలోకి వస్తుంది అంతే.
బయట చేద్దాం,
గాలి అదే చెప్తున్నా, వైజాగ్ మొత్తం వినపడాలి. నువ్వు పిచ్చింది పిత్తు వైజాగ్ మొత్తం.
మరి బాంబే పెట్టాలి ఒకేసారి.
మీరు అదృష్టవంతులు మీరు తెలుసా?
ఓన్లే ఓన్లే
ఆ
ఏం చేస్తాం మరి. ఇప్పుడు అంతా రావట్లేదు పిత్తులు,
కేజీ బారీ అయిపోయింది. సౌండ్ వస్తుంది కాబట్టి సౌండ్ రాదు, సౌండ్ వస్తుంది కాబట్టి సౌండ్ రాదు,
నాకు అర్థం కాలేదు సార్.
ఆ సౌండ్ రాదా?
స్లోగా వస్తుంది, సౌండ్ రాదు.
ఏజ్ అయిపోయింది.
మైక్ ఎత్తే సౌండ్, మైక్ ఎత్తా అక్కడ
ఆ ఉదయం అయితే వచ్చింది కానీ గట్టిగా వచ్చింది.
మైక పెట్టే రాదు.
ఉదయమా?
ఆ ఉదయం గట్టిగా వచ్చింది, కనబడలేదు.
మరి ఉదయం చెప్పాల్సింది ఉదయం వచ్చేది నేను.
ఉదయం వస్తుంది.
మరి క్వార్టర్ వద్దా మరి?
ఇప్పుడు కోట కావాలి మరి, మరి రాదు.
ప్రయత్నించి అదే చెప్తున్నాను. చివరిసారిగా ఒకసారి లైస్ పిత్తు ట్రై చేయి.
గెలవాలి, గెలిచే తీరాలి. Energy, energy, energy.
వచ్చిందా? వచ్చింది, వచ్చేసింది. బాబాయ్ క్వార్టర్ గెలుచుకున్నాడే. ఎవడిగా కంగ్రాచులేషన్స్.
ఆ కాంగ్రెస్.
నైన్టీ నైన్టీ ఇచ్చే. మరి నువ్వు ఒకటే వేసాక ఫీల్ అవుతాడు. మనోడు కూడా ప్రయత్నించాడు కదా.
ఇగో నేను కోట గెలుచుకున్నాను పిత్తుల పోటీలు. ఇలాంటి పిత్తుల పోటీలు ఎన్నో జరుపుకోవాలి.
ఇలాంటి పిత్తులు అది
ఈ పిత్తుల పోటీలు జరిపి ఆ పిత్తుల పోటీలో ఎలాగే కోటలు గెలుచుకోవాలని నేను ఆనందిస్తున్నాను, కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. అది.